ప్రధాని నరేంద్ర మోడీ గారే మా ysrcpsocialmedia ని మెచ్చుకున్నారంటే నిజంగా మా తాటికి భయపడుతున్నారంటే నిజంగా చాలా గర్వంగా ఉంది మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా పార్టీని కానీ, మా ysrcpsocialmedia ని కానీ. ఎందుకంటే ఎంపీల సమావేశంలో ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీ గారు ysrcpsocialmedia ని ధీటుగా వాళ్ళ వాళ్ళు ఇచ్చే కౌంటర్లు కానీ, వాళ్ళు పెట్టే పోస్టులకు కానీ, వాళ్ళకి పెట్టే అంటే ఎందుకంటే ysrcpsocialmedia Jaganmohan Reddy దగ్గర నుంచి ఎవరైనా సరే కార్యకర్త దగ్గర కింద వరకు ఎవరైనా సరే నిజాలే మాట్లాడతారన్నమాట. నిజాలే వాళ్ళు ఎందుకంటే తప్పుడు ప్రచారం చేయడంలో టీడీపీ ఎంత ముందుంటుందో, నిజాలు ప్రచారం చేయడంలో, దాన్ని తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టడంలో ysrcpsocialmedia ముందుంటుంది అనేది అందరికీ తెలిసిన విషయంలే. అంతేకాదు ప్రతి ఒక్కటి కూడా ఆధారాలతో నిరూపిస్తుంది వైఎస్ఆర్సీపీ. దీంతో నరేంద్ర మోడీ గారు, ప్రధాని నరేంద్ర మోడీ గారు ysrcpsocialmedia ఏదైనా కానీ నిజాలు బయట పెడతారు. వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళని ఎలాగైనా మనము ఎదుర్కోవాలి, తిప్పికొట్టాలి. మనం వాళ్ళ వాళ్ళ వాళ్ళకి మనము రివర్స్గా కౌంటర్ ఇస్తేనే మనము, లేకపోతే చాలా స్ట్రాంగ్గా ఉంది ysrcpsocialmedia. వాళ్ళ సోషల్ మీడియా విమర్శలకు మనం ధీటుగా సమాధానం ఇవ్వాలి బీజేపీ వాళ్ళంటూ కూడా సూచించినట్టు తెలుస్తుంది. ఇది ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కానీ సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియాకి మంచి చేసినా చెడు చేసినా, అండగా ఉన్నా అండగా ఉండకపోయినా, ఎన్నో కేసులు పెట్టి కేసులు పెట్టి ఎదుర్కొంటున్నా కూడా, ఇప్పుడు మాలాంటి వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టినా కూడా మేము ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి మేము ఎదుర్కొంటున్నాము, మేమే బాధపడుతున్నాం కానీ ఏ రోజు పార్టీని విమర్శించలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలేదు. ఏదున్నా కూడా మేమే అది అనుభవిస్తున్నాం. కానీ మాకు అండగా ఉన్నా అండగా ఉండకపోయినా ఎప్పుడు పార్టీకి అయితే మేము అండగా ఉంటాము. దీంతో జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమన్నా కూడా మేమైతే ధీటుగా వాళ్ళకి సమాధానం ఇవ్వడానికి సోషల్ మీడియా ముందుంటుంది వైఎస్ఆర్సీపీ. సో దీ కాబట్టి వీళ్ళు ఏమీ ఆశించరు ysrcpsocialmedia. Jaganmohan Reddy గారిని ఎవరైనా ఒక్క మాట అన్నా కూడా వాళ్ళు రివర్స్లో దాడి చేస్తారనే ఉద్దేశం అనే వాళ్ళు విమర్శలకు మనం ధీటుగా వాళ్ళు ఏది వాళ్ళు ఏది నిజాలు నిజాలు పె నిజాలు మాట్లాడినా కూడా ఆ నిజాల్ని తప్పుడు అని చంద్రబాబు నాయుడు చూస్తాం మనము. ఆ నిజాల్ని తప్పుడు ప్రచారం చేయడంలో తప్పు, అది తప్పు అని వెయ్యి సార్లు కానీ ప్రచారం చేపిస్తాడు పచ్చ మీడియాతో. సో ysrcpsocialmedia ఎంత ప్రచారం చేయించినా కూడా దానికి ఇంతవరకు జనసేన కానీ టీడీపీ కానీ ఎదుర్కోలేకపోయారు. సో ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ వరకు కూడా ఈ సెగ తగిలిందనమాట ysrcpsocialmedia. సో ధీటుగా వాళ్ళు విమర్శలు వాళ్ళ విమర్శలకు ధీటుగా మీరు సమాధానం ఇవ్వాలంటూ కూడా సూచించినట్టు తెలుస్తుంది. నిజంగా చాలా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ysrcpsocialmedia కి అండగా ఉంటే బాగుంటుంది.